బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. దైవజనుడైనటువంటి ఏసన్న గారు బస్టాండ్లో నిలబడుకొని ఉన్నాడంట. ఆయన బ్రతికి ఉన్న కాలంలో ఒక ఆటో అయినా వచ్చి, ఏమయ్యా ఆటో కావాలా నీకేమైనా అని అడిగాడంట. అంటే అవును బాబు కావాలి, వస్తావా అని అడిగాడంట. వస్తాను అని చెప్పి ఆటో ఎక్కాడంట. ఆటో ఎక్కిన తర్వాత ఆటో ఛార్జ్ ఇచ్చేసి ఈయన ఏసన్న గారు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయాడంట. ఆటో పని మీద ఆయన వెళ్ళిపోయాడు. ఆ రోజంతా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడంట ఆటో డ్రైవర్. సాయంకాలం ఇంటికి పోయిన తర్వాత ఆయన మనస్సు ఎంతో సంతోషం అనిపించిందంట. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి ఎక్కడైతే ఏసన్న గారు ఆటో ఎక్కాడో అక్కడ వచ్చి నిలబడుకున్నాడంట. ఏసన్న గారు ఆ రోజు కొంచెం లేటుగా వచ్చాడంట. వచ్చి ఆయన నిలబడే ప్లేస్లో నిలబడితే ఆటో ఆయన వచ్చి, అయ్యా ఆటో ఎక్కుతారా అన్నాడంట. అవును బాబు ఎక్కాలి అన్నాడంట. సరేనయ్యా నేను తీసుకుని వెళ్తాను, మీరేం నాకు ఆటో ఛార్జ్ ఇవ్వద్దు అన్నాడంట. అంటే ఎందుకు బాబు నిన్న ఇచ్చాను కదా, ఈరోజు కూడా ఇస్తాను అన్నాడంట. లేదు లేదు బాబు, ఇన్ని రోజుల నుండి నేను ఆటో నడుపుతున్నాను కానీ ఏ రోజు కూడా నాకు ఇంత ఆశీర్వాదం కలగలేదు. ఒక్కరోజుకు నేను 8,000 రూపాయలు ఆటోకు సంపాదించాను. కాబట్టి ఇప్పుడు ఆటో మీరు ఎక్కాలి ఖచ్చితంగా. ఆటో దిగిన తర్వాత నేను టిఫిన్ చేపిస్తాను, మీరు ఒక ఎక్కి కూర్చుంటే చాలు, నాకు ఆశీర్వాదం కలుగుతుందని నాకు అర్థమైపోయింది. ఏ రోజు కూడా నా ఆటోకు నేను 8,000 రూపాయలు నేను సంపాదించలేదు అని బలవంతం చేసి ఏసన్న గారిని ఆయన ఎక్కించుకున్నా అంట. ఆయన అనుకున్నా అంట, ఇదేందిరా బాబు, ఆ రోజు ఏసన్న గారికి ఆటో టికెట్ తీయడానికి కూడా డబ్బులు లేవంట ఆయన దగ్గర. ఆటో ఎక్కించుకున్నాడు, చేర్చాడు, తర్వాత భోజనం పెట్టించాడు. మరలా తిరిగి వచ్చేటప్పుడు ఆయన జోబులో అమౌంట్ కూడా పెట్టాడంట. అప్పుడు దైవజనుడైనటువంటి ఏలియా ఎలాగున కాకుల చేత పోషింపబడ్డాడో, దైవజనుడైనటువంటి ఏసన్న గారు కూడా, నేను ఎక్కడ నిలబడుకున్నది, ఏ ఆటో ఎక్కవలసింది, నా దగ్గర ఆటోకు కూడా అమౌంట్ లేనిది, ఆకలి కొని ఉన్న సంగతి, ఇదంతా కూడా నా దేవుడు నన్ను చూస్తున్నాడని దేవునికి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. వారి జీవితాల్లోనే కాదు ప్రియులారా, మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి సందర్భాలు ఎన్నోసార్లు ఎన్నోసార్లు మనకు జరిగి ఉంటాయి. వాటన్నిటిని బట్టి మనం దేవుణ్ణి కీర్తించి కూడా ఉంటాం, సాక్ష్యం పలికి కూడా ఉంటాం. ఆయనను పోషించినట్టుగా మనల్ని పోషించుటకు, మన అవసరతలు తీర్చుటకు, ఆరోగ్యం కలుగ చేయుటకు, అప్పులకు పని విడిపించుటకు, ఆర్థిక ఇబ్బందులు తొలగించుటకు, విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం సమస్తము సక్సెస్ఫుల్గా జరుగుటకు, సంతానము కలుగ చేయుటకు, సమస్త శత్రువుల నుండి విడిపించుటకు, దురాత్మ శక్తుల నుండి తప్పించుటకు కూడా దేవుడు తన దూతలను మన కొరకు పంపడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా దేవుని మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.